బ్రహ్మణే నమః. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. ప్రియాత్మ బంధువులకు శ్రీకృష్ణ భగవానుని మంగళాశీస్సులు, నా హృదయపూర్వక నమస్సుమాంజలుడు. విషయ గుణములెల్ల విడువని నరులకు విశదపడదు మోక్ష విమల దృష్టి. విషయ గుణములందు విషమున్నదోయన్న అఖిల జీవ సంగ ఆత్మలింగ. మానవ మాతృలకు సోదాహరణంగా విషయవాసనాలంపటత్వం చేత షడైశ్వర్య సంపన్నమైన నిర్మల మోక్ష దృష్టి, దానికి సంబంధించిన సాధన చతుష్టయ సంపత్తి, దాని గొప్పతనం తెలియబడేది కాదు. బాహ్య దృష్టి, విషయవాసన, తనుభావం, మోహాభిమానాలు ఇవే విషంతో కూడిన విషయ సంసారం. ఇందువల్లనే ఎందరో గందరగోళంలో పడి మందులై, అంటే మూర్ఖులై తెలియలేక భవముచే నరకానుభవంతో నాశనమవుతున్నారు. నిజంగానే అసలు జీవునకు చావనేదే లేదు అని తెలిస్తే ఆ ఆనందానికి అవధులుంటాయా? వాళ్లే అవధులు, అవధూతలు, అవధులు లేని అవధూతలు. విషయమిషలు గెలిచి విజ్ఞానము నెరింగి అసి పదార్థమైన ఆత్మగలసి బసవుడైన వెనుక భయమేమియున్నది అఖిల జీవ సంగ ఆత్మలింగ. శబ్దాదీంద్రియ బాహ్య సంబంధ కార్యకలాప కారణాలను జయించి, అనగా విషయవాంఛలే దుఃఖసాగర సంసారానికి మూలమని వాటిని నిగ్రహించి స్వరూప విజ్ఞానం గ్రహించి దేవుడెవరో నీవెవరో ఉన్నది గ్రహిస్తే నీవే భగవంతుడు అన్న తత్వమసి తత్వం తత్ ప్లస్ త్వం ప్లస్ అసి మహావాక్యానుసంధానం నిరూపణ చేసి నిర్వచనార్థం ఫలించి అందు విలీనమైన బసవుడకు శివయోగికి ఇక మృత్యుభయమంటూ లేదు గదా. పంచవర్ణమలరు పాప మధ్యంబున మించి బ్రహ్మ కలలు మెరయుచుండు కాంచిదాని యందు కలసిన శివయోగి అఖిల జీవ సంగ ఆత్మలింగ. ఎరుపు, తెలుపు, పసుపు, సునీలం, నలుపు ఇలా భూమధ్యంలో పంచవర్ణాలు భాసిస్తూ ఉంటాయి. వీటన్నింటినీ దాటి అత్యంత తేజోబిందు భాషితమై సుషుమ్న ద్వారా చిదాభాస చైతన్యం సహస్రారం ద్వారా ప్రకాశిస్తూ ఉంటుంది. దానిని జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తులుగా ఇవే ప్రజ్వరిల్లుతూ ఉంటాయి. సహస్రారమనే అష్టదళ పద్మంగా పిలువబడుతుంది.
ఇక్కడ నిర్వికల్ప సమాధి నొందేవాడు బ్రహ్మైక్యానుసంధానుడై జన్మ పరంపరల నుండి విముక్తుడై శివయోగిగా ప్రభాసుడవుతాడు అని బ్రహ్మవేత్తల అభిభావనము. అగ్నిశిఖలయందు అమరంగ మమకారమభవు మీద ధ్యానమమర నిలచి, అగ్నిశిఖలయందు అమరంగ మమకారమభవు మీద ధ్యానమమరను నిచి ఆహుతియగు వెనుక హరుణ కర్పితమగు విశ్వదాభిరామ వినురవేమ. నిర్మల యోగ సాధనతో భ్రుకుటియందు ప్రజ్వరిల్లు అగ్నితేజాన్నే ప్రణవోత్తేజము దీప్తివి దివ్యజ్ఞాన శోభయందు మనస్సు నిలిపి, అంటే ఏకాగ్రత నెలకొన్న ఆ అగ్నిశిఖలు బ్రహ్మకళలు ప్రకాశమానమవుతూ ఆత్మలింగ శివునికి అర్పింపబడి, అనగా అందులో లయము చెంది మనోవృత్తులు లేకుండా నిర్మల బుద్ధి యుక్త శుద్ధి భక్తుడైన వానికి ఈ అచల పరిపూర్ణ ఆత్మజ్ఞానానుభూతి అయిన పర శివతత్వం అందుతూ ఉంటుంది. సర్వ అహంకారాలు హరించి సచ్చిదానందానుభూతి, మోక్షస్థితి, పరమానందం, పరమపదం, ఆ యోగికి అశరీరత్వం కలుగుతుంది. దినము నిర్వికల్ప దిట్ట సమాధిచే తనదు పూర్వకర్మ తలగిపోవు కాని వేరు విధము కనరాదు మోక్షంబు అఖిల జీవసంగ ఆత్మలింగ. విడువక విడువక నిత్యం నిర్వికల్ప సమాధి అనుభవాన్ని నిష్ఠనొంది ఉండడం చేత సాధకునకు యోగికి పూర్వజన్మల పరంపరల కర్మదోషము ఈ జన్మ సహిత కర్మతో మొత్తం పరిహరింపబడుతూ ఉన్నది. ఈ మార్గం గురుమార్గం. ఇలా కాకుండా ఇంకా వేరువేరు మార్గాల ద్వారా మోక్ష సామ్రాజ్య వైభవాన్ని పొందుట కుదరక అందుకు ఎటువంటి వీలును కల్పించబడదు సుమా. మోహము నశింపజేసి క్షణంలో ముక్తిని ప్రసాదించేది మోక్షము. కేవల బ్రహ్మ విద్య గురుగోప్యమయ్యుండి ప్రకాశిస్తూ ఉన్నది. ఇతరమైన విధానాలతో పోల్చి శాస్త్రజ్ఞానాది జ్ఞాన విజ్ఞానములు ఎన్ని ఉన్నా గురు నిర్ణయాధికార జ్ఞానమున ఆత్మవిద్యకు సాటి ఏ జ్ఞానము రాదు. ఎన్నెన్నో బ్రహ్మ విద్యల యందు గాని ఉపనిషన్ మతములందు అనేక కామ్యక కళా కౌశల విద్యల యందు గాని శ్రీ సద్గురు నిర్ణయాధికారాత్మ జ్ఞాన విద్యకు పోలి సాటి అయినది వేరొక్కటి లేదని కూడా శాస్త్ర ప్రమాణమే నిరూపితమై ఉన్నది. ఎట్లన్నా ఇట్టి జ్ఞాన విద్యనే శక్తివంతం చేస్తూ గురు శుశ్రూష ప్రతిపాదిస్తున్నాడు ఈ కృతికర్త. ఇదే అయోనిజ నిజతత్వం అని కూడా చెప్పబడుతున్నది. నరుడు గురుని చేరి నాలుగు సేవలు చేసనేని నిజము చెప్పునయ్యా, చెప్పగానే మాయ చప్పున చల్లారు అఖిల జీవసంగ ఆత్మలింగ.
ఎట్టి నరుడు సాధన చతుష్టయ సంపత్తి గడించును అట్టి అధికారి గురుని చేరి చతుర్విధమైన సేవలు చేసి ఉన్నట్లయితే అట్టి శిష్యునకు గురుమూర్తి దయతో బోధనా మార్గంలోని మర్మం అందిస్తాడో అట్టి బోధనందుకున్న ఆచరణశీలుడు ముప్పుతో కూడిన మాయను చప్పున వెంటనే దాటగలుగుతున్నాడు. మేలుకో ఇదివరకు కాలమెల్లను గడచే కీలకం గుర్తించి మేలుకో అన్నారు ఎనగంటి పున్నయార్యుల వారు, ఫిరోజు ఋషీంద్రుల వారు, ధర్మవరం సుబ్రహ్మణ్య స్వామి, గాలబార్యులు, కాలువ కోటయ్యాచార్యులు, గుంటూరు దర్గా మస్తాను గారు, నాసరయ్యలు, సాయిబాబా, భరద్వాజ గురువరేణ్యులు, మనకు తెలియని అజ్ఞాత మహాత్ములు అనేకులు ఈ సత్య ఉపదేశాన్ని చేశారు. ఆత్మవిద్యతో కూడిన జ్ఞానరత్నం దేని చేత చేజిక్కుతుంది అని ప్రశ్నించుకుంటే వేదాంత సిద్ధాంతమునందు ఏది బోధ అయి ప్రౌఢంగా వర్ణించబడి ఉన్నది, ఏ దివ్యతత్వం ప్రఖ్యాతి ప్రపంచమంతటా సర్వదా వ్యాపితమై ఉన్నది, దేని ప్రకాశం వలన మన మనోబుద్ధీంద్రియాలు విషయగ్రహణం గావింప సమర్థవంతములవుతున్నాయి, దేని ద్వారా ఈ ఆత్మజ్ఞాన అచల పరిపూర్ణ పరబాహ్య విజృంభింత మహోజ్వలత గుర్తింప శక్యమవుతున్నది, అదే సత్యాత్మజ్ఞాన నిర్ణయం. ఇట్టి సత్యాత్మజ్ఞానం పొందుటకే గురు శుశ్రూష చేయవలసి ఉన్నది. 1 స్థానము, 2 అంగము, 3 భావము, 4 ఆత్మ. ఇవిగా ఈ రూపంగా ఉన్నవి. ఈ 4 శుశ్రూషలు గురు సమర్పణం చేసి గావించేవారు అచల పరిపూర్ణ బోధకు ముఖ్యమైన అధికారులని పెద్దల ఉవాచ. ఇట్టివారే లక్షణయుతమైన బోధను వినగలుగుతున్నారు. ఏమి చేసితేమి ఏకాగ్ర చిత్తాన చేసియుంట తనకు చెల్లునయ్య చెల్లుననుచుగూని చెడు వృత్తి సేయునా అఖిల జీవసంగ ఆత్మలింగ. ఏ విధంగానైనా సరే ఈ 4 సేవలు చేయవలసిందే. ఏకాగ్ర చిత్తంతో సాధకుడు చేసినట్లయితే గురుని ద్వారా మంచి గంధ సంస్కార ఫలాన్ని పొందుతాడు. చెట్టు బెట్ట ఫలము చేకూరకుండునా అని వేమన గారు చెప్పారు. గురుసేవకు సమర్థుడే మోక్షసిద్ధిని చేకూర్చుకుంటాడు. అట్లయినప్పుడు చెడ్డబుద్ధి పూని సేవలు చేయరాదు సుమా అని హెచ్చరిక చేస్తున్నాడు. అతడు బ్రహ్మ విష్ణుడు ఆనందరూపుండు అతనికేమి బాధ యాత్రబోధ. అతడు బ్రహ్మ విష్ణుడు ఆనందరూపుండు అతనికేమి బాధ యాత్రబోధ. సకల భూత సాక్షి సంపన్నుడైయుండు అఖిల జీవ సంగ ఆత్మలింగ.
గురుదేవుడు ఆనందమయుడు, అనంతైశ్వర్యప్రదుడు, సృష్టించగలడు, పోషింపగలడు, ఆనందంలో పరిపాలించగలడు. అతనికేమి బాధ లేదు. ఈ లోకానికి ఆతురతతో బోధించాలని లేనివాడు. శిష్యుడే కాచుకొని వేచియుండి గురునాథుని రక్షింపమని ప్రార్థించవలసి ఉన్నది. సర్వభూతములకు సాక్షిభూతుడైన ఆ ప్రభువుకే ఏ కొరత లేదు. అందుకే భగవద్గీతలో పరమాత్మ గురుపాద సన్నిధిని వారిని సేవించే తీరును, విధాన నిధానమును ఇలా అన్నాడు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. నేను నీవయనుచు నిర్ణయం వెంచడు భావమందు బ్రహ్మభావమెరిగి సావధానమతిని చక్కగా విహరించు అఖిల జీవ సంగ ఆత్మలింగ. నేను నీవు అనడి భేదభావ నిర్ణయం ఆ త్రిగుణాతీతుడు, అవ్యయుడు, అనంతుడు, నిరంజనుడైన పరబ్రహ్మ సర్వాంతర్యామికి లేదు. బ్రహ్మభావంతో పరంభావాన్ని గుర్తించి వినయంతో, వివేకంతో, ధీరమతి అయి చిదానందంతో విహరించడం నేర్చుకో. సద్గురుమూర్తిని చేరి బ్రహ్మ విద్యానిధికి అధికారివి కా. అలా కాగలందులకు నీ ఓపిన కొలది కృషినర్చము అని ఈ పద్యం ద్వారా సందేశం ఇచ్చారు కవిగారు. జై శ్రీరామ్.